నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఓటుకు నోటు కేసు అనేది సంచలనం రేపింది. ఈ ఓటుకు నోటు 2015లో ఓటుకు నోటు కేసు మీద ఇప్పుడు మళ్ళీ దాని మీద వచ్చింది. ఈ ఓటు నోటు కేసు చూసుకుంటే అప్పట్లో సంచలనం. ఎందుకంటే తెలంగాణ శాసనసభ నుంచి కౌన్సిల్ కోసం ఎన్నికలకు తెరలేసింది. 6 స్థానాలకు గాను నోటిఫికేషన్ పడింది. టీఆర్ఎస్ నుంచి 6, కాంగ్రెస్ నుంచి ఒకరు, తెలుగుదేశం నుంచి ఒకరు బరిలోకి దిగారు. తెలుగుదేశానికి దాని మిత్రపక్షమైన బీజేపీ కలిపి సరిపడినన్ని ఓట్లు లేవు. దీంతో ఇతర పక్షాల నుంచి ఓట్లు రాబట్టేందుకు ప్రయత్నాలు వచ్చాయి. కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నవి. ఒక ఎమ్మెల్సీని ఎన్నుకోవడానికి 17 మంది ఎమ్మెల్యేలు అవసరం. అలా అధికార పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితికి 63 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీకి 15 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కనీసం ఒక ఎమ్మెల్సీని గెలిపించుకోవాలన్న తెలుగుదేశం పార్టీ ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలు కావాలి కాబట్టి ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను కొనడానికి పెద్ద కసరత్తే జరిగింది. అప్పట్లో ఏమిటంటే ఇతర పార్టీ శాసనసభ్యులకు వలేస్తున్నారని తెలియడంతో ఆయా పార్టీ నేతలు అప్రమత్తమయ్యారు. ఆ క్రమంలోనే స్టీఫెన్సన్ దగ్గర హైడ్రామా చోటు చేసుకునింది. టీడీపీ శాసనసభ్యుడు revanth reddy గారు ఒక సహాయకుడితో కలిసి ఆయన కలిశారు. revanth reddy సూచనల మేరకు ఆ సహాయకుడు 50 లక్షల రూపాయల నోట్ల కట్టలు అందించే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో రేవంత్ చేసిన సంభాషణలు కీలకంగా మారినాయి. స్టీఫెన్సన్తో revanth reddy చాలా విషయాలు మాట్లాడినట్టు వీడియోలో రికార్డ్ అయినాయి. తెలంగాణలో తాము యాక్టివ్గా ఉన్న నేతనని ఆయన చెప్పుకుని వచ్చారు. ముఖ్యమైన పనులకు బాస్ తననే పంపిస్తున్నారని చెప్పారు. అన్ని విషయాలు బాసు చేసుకుంటున్నారని నమ్మబలికారు. ఇప్పటికే డబ్బు విషయం అందించానని చెప్పుకొచ్చారు. బాస్ సూచనల మేరకే అన్నీ చేస్తున్నట్లు చెప్పారు. వెంటనే ఏసీబీ అధికారులు revanth reddy గారిని అరెస్ట్ చేశారు. తర్వాత దృశ్యాలు మీడియాలో ప్రసారమైనాయి. ఇది ప్రియులుగా జరిగింది. కానీ revanth reddy గారిని కావాల్సిందే స్టీఫెన్సన్తో ముందే అప్పుడు కేసీఆర్ గారు టీఆర్ఎస్ గవర్నమెంట్ మాట్లాడుకొని revanth reddy గారిని ఇరికించాలా, చంద్రబాబు నాయుడు గారిని మీద కసి పెంచుకోవాలా అని ఉద్దేశంతో అప్పుడు కేసీఆర్ పడిన వలలో పూర్తి revanth reddy గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అలా revanth reddy గారిని అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం, తన కూతురు పెళ్లికి కూడా లేకపోవడం కూడా మనం అందరం చూసినాం. ఇది చంద్రబాబు నాయుడు గారు చేపించారని, చంద్రబాబు నాయుడు గారే బాస్ అని మీడియాలో కూడా వచ్చినాయి. దీని మీద ఏమి ఇన్ని రోజులు అయింది అని మనం చూసుకుంటూ పోతే ఈ ఓటుకు నోటు కేసులో చాలా జరిగినాయి. ఎందుకంటే చాలా విషయాలు కూడా జరిగినాయి. ఏమిటంటే 2015లో ఓటుకు డబ్బు అందజేస్తూ తెలుగుదేశం నాయకులు దొరికిపోవడంతో ఓటుకు నోటు అనే అంశం బాగా పేరు పొందింది. తెలంగాణ అసెంబ్లీ నుంచి కౌన్సిల్ జరిగే ఎన్నికల్లో ఒక నామినేటెడ్ శాసనసభ్యుని ప్రలోభ పెట్టి ప్రయత్నం జరిగింది. తర్వాత 50 లక్షలు ఇస్తూ పోలీసులు దొరికిపోయారు. ఆయన కోర్టు ముందు హాజరుపరిచి జైలు పంపించడం జరిగింది. తర్వాత అదే నామినేటెడ్ శాసనసభ్యునితో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంభాషణ అని చెప్పబడిన ఫోన్ సంభాషణలో నాటకీయంగా బయటపడి మన యూట్యూబ్, మన సోషల్ మీడియాలో ప్రసారమైనాయి. దీన్ని ఎట్లా చేశారు ఏమనేది అంటే, తెలుగుదేశం పార్టీ ఇది రాజకీయ పగ తీర్చుకోవడానికి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్దేశాలతో వైఎస్ఆర్సీపీతో కలిసి ఆడిన నాటకము అనేది కూడా అప్పుడు చేసింది. సరైనంత సాక్ష్యాలు లేనందున revanth reddy ఇతర ముద్దాయిలకు బెయిల్ కూడా మంజూరు చేసింది ఉమ్మడి హైకోర్టు. ఇది జరిగింది. అంటే revanth reddy గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎలా అయినా సరే ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశంతో బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పట్లో ఇది చేసింది. ఇంకా చూసుకుంటే ఈ ఓటుకు నోటు కేసులు ఇంకోపారి చూసుకుంటే ఏమి ఇప్పుడు అనేది మనం చూసుకుంటే, ఇప్పుడు ఆ కేసులో ముత్తయ్య ఒక లేఖ రాశాడు. ఎవరికి? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి. ఏం రాశారంటే, చేసిందంతా చంద్రబాబే, ఓటుకు కోట్ల కేసులో ఆయనదే కీలక పాత్ర. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు నిందితుడు ముత్తయ్య గారు లేఖ రాశారు. అంతా ఏపీ సీఎం చంద్రబాబే చేశారు, ఓటుకు కోట్ల కేసులో అతనే కీలక నిందితుడు, నన్ను స్టీఫెన్సన్ వద్దకు పంపడంలో రేవంత్తో పాటు ఆయనది కీలక పాత్ర. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసేలా ఎమ్మెల్యే స్టీఫెన్సన్ను ఒప్పించాలని బలవంతం చేశారు. 5 కోట్ల ఆశ చూపాలని చెప్పారు. కేసు నమోదయ్యాక పోలీసులకు దొరకకుండా నన్ను లోకేష్ విజయవాడ తరలించారు. అతని సన్నిహితుల సహకారంతో 6 నెలలు నిర్బంధించారు. కేసులో బాబు, లోకేష్, ఏబి వెంకటేశ్వరరావుతో సహా మరికొందరు నిందితులుగా చేర్చి విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి జస్టిస్ బిఆర్ గహాయికు నిందితుడు ముత్తయ్య లేఖ రాసినాడు. ఎవరికి లేఖ రాసినాడు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి ఈయన లేఖ రాశారు. చంద్రబాబు రేవంత్లే నన్ను పంపారు కాబట్టి వాళ్ళిద్దరూ సీఎంలుగా ఉండారు కాబట్టి వాళ్ళ మీద చేయండి, దీన్ని చంద్రబాబు మాట్లాడిన రికార్డు, దీన్ని ఫారెన్స్ నివేదిక, రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ 50 లక్షల నగదుపై దర్యాప్తు జరగాలి. చంద్రబాబు రేవంత్ రెడ్డి గారి ప్రోత్సాహంతోనే నేను ఒప్పించా అనేది కూడా ఆయన వేశారు. ఇంకా ఏం చెప్తున్నాడు ఏమంటే ఆయన ఈ ఓటుకు నోటు కేసులో నన్ను అప్రూవల్గా గుర్తించండి అని కూడా ముత్తయ్య చెప్తున్నారు. ఏమని? నన్ను అప్రూవల్గా గుర్తించండి, రేవంత్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇద్దరు దోషులే, వారిని సీఎంలుగా తొలగించి ప్రభుత్వాలు రద్దు చేయాలనేది కూడా ఈయన లేఖ రాశారు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనేందుకు నన్ను ప్రోత్సహించారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పేరును ఎఫ్ఐఆర్లో చేర్చాలి. నేటి revanth reddy సహచరుడు నేడు ప్రభుత్వ పదవిలో ఉన్నారు, వారందరినీ పదవుల నుంచి తొలగించాలి. కేసీఆర్ కేటీఆర్లపై తప్పుడు కేసు పెట్టించారు అనేది కూడా ఈయన సుప్రీంకోర్టుకు రాసిన లేఖలో చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారంటే సీఎం రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి తప్పించాలనేది కూడా ఆయన చెప్తున్నారు. ఇంకా హైకోర్టు మాజీ న్యాయమూర్తి శివశంకర్ కూడా నిందితుడే అని చేయాలి అని అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే ఏపీ తెలంగాణ ప్రభుత్వాలను కూడా రద్దు చేయాలి అని చెప్తున్నారు. చంద్రబాబు రేవంత్ రెడ్డి గారే నన్ను ప్రోత్సహించారు అనేది కూడా చెప్తున్నారు. ఎవరు? మన ముత్తయ్య గారు. ఆయన చీఫ్ జస్టిస్కి లేఖ రాశారు. ఏమనంటే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ దోషులే, వాళ్ళిద్దరినీ పదవుల నుంచి తొలగించేయండి, నాకు ప్రోత్సహించింది అతనే అనేది కూడా ఈ ముత్తయ్య గారు చెప్తున్నారండి. మళ్ళీ ఓటుకు నోటు కేసును నిర్వీర్యం చేయాలని చూస్తున్న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు revanth reddy, చంద్రబాబు నాయుడు పాత్ర తేల్చాలని ఈ కేసులో నిందితుడిగా ఉన్న జెరూసలేం ముత్తయ్య సుప్రీంకోర్టు సీజేకి మంగళవారం బహిరంగ లేఖ రాశారు. చూడండి, లేఖ రాశారు. ఓటుకు నోటు కేసులో సోమవారం జరిగిన వాదనలు సక్రమంగా ఉన్నాయని, ఈ కేసులో కేవలం తెలంగాణ సీఎం revanth reddy మాత్రమే కాకుండా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పాత్ర కూడా ఉన్నదని ఆయన కుండబద్దలు కొట్టారు. నేటి ప్రభుత్వ ఓటుకు నోటు కేసు పెట్టినందుకే కౌంటర్గా అప్పటి ఏపీ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టిన విషయం అని తెలంగాణ న్యాయవాది గురుస్వామి సుప్రీంకోర్టుకు చెప్పడం మర్చిపోయారని తెలిపారు. చూడండి, ఈయన అదే చెప్తున్నారు మన ముత్తయ్య గారు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారే దీనికి నన్ను ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళను సీఎం పదవి నుంచి తొలగించండి, నన్ను అప్రూవల్గా మార్చండి అనేది కూడా ముత్తయ్య గారు సుప్రీంకోర్టు జస్టిస్ గారికి లేఖ రాశారు. దీని మీద సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, revanth reddy గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఏమి యాక్షన్ తీసుకుంటారనేది కూడా చూద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.